అందరికీ నమస్కారం అండి. నా పేరు అనురాధ. ఇప్పుడు మనం తుమ్మెదా ఓ తుమ్మెదా ఎంత తుంటరోడే గోవిందుడు తుమ్మెదా ఈ పాట వరుసలో శివయ్య పాట పాడుకుందాము. శంకరా ఓ శంకరా ఎంత మాయలోడివయ్య నీవు శంకరా. శంకరా ఓ శంకరా ఎంత మాయలోడివయ్య నీవు శంకరా. మంచు కొండల్లోన శంకరా నువ్వు మౌనంగా ఉన్నావు శంకరా. పార్వతమ్మ తోడ ఈశ్వరా నువ్వు పదిలంగా ఉన్నావు ఈశ్వరా. మంచు కొండల్లోన శంకరా నువ్వు మౌనంగా ఉన్నావు శంకరా. పార్వతమ్మ తోడ ఈశ్వరా నువ్వు పదిలంగా ఉన్నావు ఈశ్వరా. హర హర శివ శివ శంకరా శివ శివ హర హర శంకర. హర హర శివ శివ శంకర శివ శివ హర హర శంకర. శంకరా ఓ శంకరా ఎంత మాయలోడివయ్య నీవు శంకరా. వేములవాడలోన నీవు రాజేశుడివి, భక్తజనుల గుండెల్లో ప్రాణేశుడివి. వేములవాడలోన నీవు రాజేశుడివి, భక్తజనుల గుండెల్లో ప్రాణేశుడివి. మా పైన దయరాద శంకరా మమ్ముల దీవించు ఈశ్వరా. మా పైన దయరాద శంకరా మమ్ముల దీవించు ఈశ్వరా. హర హర శివ శివ శంకర శివ శివ హర హర శంకర. హర హర శివ శివ శంకర శివ శివ హర హర శంకర. శంకరా ఓ శంకరా ఎంత మాయలోడివయ్య నీవు శంకరా. శంకరా ఓ శంకరా ఎంత మాయలోడివయ్య నీవు శంకరా. శ్రీశైలంలోన నీవు మల్లేశుడివి, మమ్ముల చల్లగా చూసే జగదీశుడివి. శ్రీశైలంలోన నీవు మల్లేశుడివి, మమ్ముల చల్లగా చూసే జగదీశుడివి. నాపైన దయరాద ఈశ్వరా మమ్ముల దీవించు శంకరా. నాపైన దయరాద ఈశ్వరా మమ్ముల దీవించు శంకరా. శివ శివ హర హర శంకర హర హర శివ శివ శంకర. శివ శివ హర హర శంకర హర హర శివ శివ శంకర. శంకరా ఓ శంకరా ఎంత మాయలోడివయ్య నీవు శంకరా.
శంకరా ఓ శంకరా ఎంత మాయలోడివయ్య నీవు శంకరా. ఎదురుగానే భజన చేస్తూ కూర్చున్నాము, బదులు పలకక నీవు చూస్తున్నావు. ఎదురుగానే భజన చేస్తూ కూర్చున్నాము, బదులు పలకక నీవు చూస్తున్నావు. మాపై నాలుకేల శంకరా మమ్ముల దీవించు ఈశ్వరా, మాపై నాలుకేల శంకరా మమ్ముల దీవించు శంకరా. హర హర శివ శివ శంకర శివ శివ హర హర శంకర, హర హర శివ శివ శంకర శివ శివ హర హర శంకర. శంకరా ఓ శంకరా ఎంత మాయలోడివయ్య నీవు శంకరా. శంకరా ఓ శంకరా ఎంత మాయలోడివయ్య నీవు శంకరా.
మా ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. మీ అమూల్యమైన అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియజేస్తారని ఆశిస్తూ ఇట్లు మీ అనురాధ.